మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒకటి ప్రారంభించారు. దానిలో వారికి సంఘీభావంగా ప్రాయశ్చిత్తం చేయడంలో మేము కూడా భాగస్వాములు అయ్యింది. రాజానగరం నియోజకవర్గం నుండి నేను కూడా ఇక్కడ దీక్ష తీసుకుని గత 3 రోజులుగా కూడా హోమాలు, యజ్ఞాలు, యాగాలు, అభిషేకాలు అన్నీ కూడా చేస్తున్నాము. ఇది ఇంకా కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా చూస్తే మనకి రాజానగరం నియోజకవర్గంలో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం కింద నుంచి చూసుకుంటే సుమారు 600 మెట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ 600 మెట్లు కూడా మీ యొక్క ఎన్డీఏ నాయకులందరూ సోమవారం ఉదయం 8 గంటలకు ప్రారంభించి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి స్వామివారికి, కొండ మీద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చన, అలంకరణ, దీపధూప నైవేద్యాలు కూడా చేసి ఆ యొక్క ప్రాయశ్చిత్తం అనేది వారు కూడా చేసి ఆ యొక్క కలశాలతో వారికి మంత్రోచ్చారణతో కూడా ఈ అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసే విధంగా మంత్రోచ్చారణను జరిపి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి మా యొక్క అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సంఘీభావం తెలియజేస్తాం. అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా ఈ యొక్క హిందూ మతాన్ని ఫస్ట్ పట్టించకూడదు, హిందూ మతాన్ని గౌరవిద్దాం, పరమతాన్ని కూడా ప్రేమిద్దాం అనే నినాదంతోనే మేము అందరం ఉన్నాం.